మేము ఏదో పీస్ఫుల్గా ఎక్కడన్నా ప్రచారం చేసుకోవడమో, ఎవరన్నా బంధువులు ఇళ్ళకో లేకుంటే పెళ్ళికో పోతే అనూహ్యంగా అక్కడికి ఒక 5-6 బండ్లలో టకటక బండ్లలో వస్తున్నారు. వచ్చిన వెంటనే రాడ్లు తీసుకొని సుత్తులు తీసుకొని ఇష్టం వచ్చినట్టు విచక్షణ కోల్పోయి దాడి చేసి మళ్ళా బండెక్కి వెంటనే పారిపోతూ ఉన్నారు. అంటే ఒక పద్ధతి ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను తీవ్రమైన దాడులకు గురి చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ నిన్న జరిగిన దాడి అయితే, నిన్న జరిగిన దాడి కూడా హెడ్ ఇంజురీ, ఇవాళ హెడ్ ఇంజురీ. ఇవాళ నిజంగా రాము పైన రమేష్ పైన జరిగిన దాడి అయితే ఆ నల్లగొండవారిపల్లె గ్రామస్తులు వాళ్ళు వచ్చి అడ్డుకోకపోతే ఇవాళ రాము అనేవాడు ఉండుండేవాడు కాదు, రమేష్ యాదవ్ అనేవాడు ఉండుండేవాడు కాదు. అంటే తల మీద తీవ్రమైన గాయాలు, సుత్తి తీసుకొని తలబోలు కొట్టాలని చూస్తుంటారు. సుత్తితో ఏం పనులు చేస్తారు? తలబోలు కొట్టాలని బండరాళ్ళు తీసుకొని తల మీద కొడతా ఉన్నారు. అంటే అడిగిపోతా ఉన్నాము. నిన్న రాత్రి ఏ టీం అయితే ఇక్కడ దాడి చేసి Pulivendula టౌన్లో దాడి చేసినారో మళ్ళా అదే టీము ఇంకొంతమంది ఎక్కువ వాళ్ళందరూ పోయి మళ్ళా నల్లగొండవారిపల్లెలో దాడి చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి దాడి జరిగిన వెంటనే రాత్రి వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటే ఇవాళ వీళ్ళ మీద, రాము మీద, రమేష్ యాదవ్ మీద దాడి జరిగిండేది కాదు కదా. ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరి, ఎందుకు ఈ పక్షపాత వైఖరి? అంటే కేవలం పోలీసులు దగ్గరుండి ఫెసిలిటేట్ చేస్తుంటారు. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను గడిచిన 3 రోజులుగా వందల మంది, చిన్న మండలం Pulivendula, 10,600 ఓట్లు మాత్రమే Pulivendula మండలం ఉండేది. ఈ 10,600 ఓట్లలో కొన్ని వందల మందిని బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు పోలీసులు. ప్రతి గ్రామంలో నాయకులను కార్యకర్తలను పిలిచి బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. బైండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళీ మేము మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసినాం కాబట్టి మీరు బయట ఆడా కనిపించద్దు, మీరు ఏజెంట్గా కూర్చోవద్దు అని చెప్పి మళ్ళీ బెదిరింపులు. అంటే ఇష్టం వచ్చినట్టు మీరు ఇంతమందిని బైండ్ ఓవర్లు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు మా కార్యకర్తల మీద నాయకుల మీద దాడి చేస్తారు. మరి పోలీసులు ఉండేది దీనికేనా అని అడుగుతా ఉన్నా. ఇందుకోసమే వారం క్రితమే మేము చెప్పాం, మేము యుద్ధం చేయబోయేది పోలీసులతోనా లేకుంటే తెలుగుదేశం పార్టీతోనా అర్థం కాని పరిస్థితి మాకుంది అని చెప్పి వారం క్రితమే చెప్పినాం. సరిగ్గా వారం తర్వాత ఇవాళ చూస్తే పోలీసులతో మేము యుద్ధం చేయవలసి వస్తూ ఉంది. మరోపక్క Pulivendula వైస్ ఎంపీపీ విశ్వనాథ్ రెడ్డి, ఆయన నిన్న మొన్నటి వరకు మా పార్టీతో చాలా బాగా మెలిగినాడు. పార్టీ వదిలిపెట్టి టీడీపీలోకి పోయినాడు. పార్టీ వదిలిపెట్టి పోయేటప్పుడు కొంతమంది మా నాన్న కావచ్చు, లేకుంటే శంకరన్న కావచ్చు, కొంతమంది ఫోన్లు చేసినారు. ఫోన్లు చేసి విశ్వం ఇన్నాళ్ళు మనం కలిసి ప్రయాణం చేసినాం, ఎందుకు పార్టీ మారుతామని వాళ్ళు ఫోన్ చేస్తే అతనితో వీళ్ళు తప్పుడు కంప్లైంట్ ఇప్పించి నరుకుతామన్నారంట. ఇంకేమనలేదా?
ఎక్కడికి వచ్చి నరుకుతామన్నారు? మరి నరుకుతామన్నారు అంటే ఎంత అన్యాయంగా ఫోన్లు చేసి అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి బెదిరింపులకు గురి చేసినారంట. అంటే ఇంత అన్యాయమైన కంప్లైంట్లు తీసుకోవడం, ఎఫ్ఐఆర్లు కట్టడం, ఒక పక్క ఈ మాదిరి తీవ్రమైన దాడులు జరిగితే చోద్యం చూస్తూ ఉండడం, ఇదా పోలీసుల పని? ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇదా పోలీసుల పని? ఈ మాదిరి జరిగితే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఎలా జరుగుతుంది? ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు గడిచిన 4-5 రోజులుగా ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నారు. గ్రామం తిరిగినప్పుడు వాళ్ళకి స్పందన కనిపించడంలా, వాళ్ళకి నమ్మకం రావడంలా. ఏ రకంగా నమ్మకం వస్తుంది, ఏ రకంగా స్పందన వస్తుంది చెప్పండి? వాళ్ళు సూపర్ 6 సూపర్ 7 అని నిట్ట నిలువున మహిళలను మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, యువకులను మోసం చేస్తారు, ఎవరిని వదిలిపెట్టలే. ఎవరు స్పందిస్తారు? వీళ్ళు పోతే స్పందన లేదు. మరో పక్కేమో పైనుంచి ప్రెజరు, అధిష్టానం నుంచి ఎట్లయినా నెగ్గాల, ఎట్లయినా నెగ్గాల. ఇంకా ఆ కారణం చేసేదేమీ లేక బలహీనమైన వ్యక్తి ఏం పనులు చేస్తాడు? అయ్యే పనులు, డెకాయిట్ పనులు. ఇవాళ ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ రవి ఆధ్వర్యంలో డెకాయిట్ పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇదిగో ఈ మాదిరి నిన్న జరిగిన ఉదంతం, ఇవాళ జరిగిన ఉదంతం, తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు. మా కార్యకర్తల మీద దాడులు పాల్పడుతూ ఉన్నారు, హత్యాయత్నాలకు పాల్పడుతూ ఉన్నారు. అందుకే ఇవాళ మేము ఈ పీస్ ర్యాలీ కండక్ట్ చేసినాం. గాయపడిన మా నాయకులు కార్యకర్తలకు సంఘీభావంగా మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారికి, రాము గారికి, సురేష్ గారికి, అదేవిధంగా అమరేష్ గారికి, ఇతర కార్యకర్తలకు వారికి సంఘీభావంగా ఈ ర్యాలీ చేశాం. డిఎస్పీ గారికి అందరం, జిల్లాలోని అందరం నాయకులం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారైతేనేమి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారైతేనేమి, మా state general secretary Satish Reddy గారైతేనేమి, మా రామసుబ్బారెడ్డి గారైతేనేమి, ఎమ్మెల్సీ గారు అందరం కలిసి ఇవాళ డిఎస్పీ గారిని కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. రాత్రి అటాక్ చేసిన వాళ్ళని మీరు వదిలేసినారు, వాళ్ళు మళ్ళీ ఇవాళ మధ్యాహ్నం ఒక అటాక్ చేసినారు. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరుస్తారా లేదా? ఇప్పుడైనా మీరు నిద్ర లేస్తారా లేదా? బంగారం లాంటి మా ఊరును పాడు చేయకండి, నాశనం చేయకండి, ఎప్పుడో అంతరించిపోయిన కల్చర్ను మళ్ళీ తిరిగి తేవకండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా అటాకర్స్ను మొత్తం ఎంతమంది అయితే ఉండారో అంతమందిని అరెస్ట్ చేస్తేనే పోలీసుల చిత్తశుద్ధిని మేము నమ్ముతాం. మొత్తం దాదాపు నిన్న 30 మంది, ఇవాళ ఆ 30 మంది ప్లస్ మరో 20 మంది, 50 మంది పూర్తిగా ఇవాళైతే అటాక్ చేసినప్పుడు ఆ పార్థ అనే అతను, వాళ్ళ తమ్ముడు, అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్సీ మరి మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి వాళ్ళ తమ్ముడు భరత్, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇవాళ రాము పైన, రమేష్ యాదవ్ పైన దాడి జరిగింది. మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తేనే ఈ ప్రభుత్వానికి కానీ పోలీసులకు కానీ చిత్తశుద్ధి ఉన్నట్లు. నిజంగా మీకు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిపే ఉద్దేశం ఉంటే తప్పకుండా అందరినీ అరెస్ట్ చేయండి. ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ కాకుండా కఠినమైన బందోబస్తు. ఒక చిన్న మండలంలో ఎలక్షన్ ఎక్కడో రాష్ట్రం అంతా జరుగుతుంటే ఫోర్స్ సరిపోలేదన్న ఒక అర్థం ఉంది, అర్థం చేసుకోవచ్చు. సరేలే, ఇంత 175 నియోజకవర్గాల్లో ఎలక్షన్ జరుగుతుంది, పోలీసు వాళ్ళైనా ఎంతమంది ఉంటారులే, ఫోర్స్ ఎక్కడి నుంచి వస్తారులే అని చెప్పి అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక చిన్న మండలంలో ఎలక్షన్, ఇక్కడ చిన్న మండలము, మరొకటి ఒంటిమిట్ట మండలము, రెండు మండలాల్లో ఎలక్షన్ను ఫ్రీ అండ్ ఫెయిర్గా జరపకపోతే ఎన్నికల కమిషన్ ఎందుకు, ఈ ప్రభుత్వం ఎందుకు, ఈ పోలీసులు ఎందుకు?
కేవలం ఎలాగైనా నెగ్గాల అని చెప్పి ఈ మాదిరి తప్పుడు పనులు చేస్తే మాత్రం సహించబోము. మా సంయమనం మా బలహీనత కాదు అని మరోసారి తెలియజేస్తూ, తప్పకుండా పోలీసులు మరి డీజీపీ గారు అయితేనేమి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఎన్నికల కమిషన్ అయితేనేమి స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ తప్పుడు పనులు చేసిన వాళ్ళను, నిన్న ఇవాళ తప్పుడు పనులు దాడులు చేసిన వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేయాలా. ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు శాఖను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఎన్నికల కమిషన్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రజలందరికీ ఈ Pulivendula వేదిక చేసుకొని ఇక్కడి నుంచే మాట్లాడుతూ ఉన్నాం. Pulivendula నుంచి ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం. ఎన్నికల్లో ఎవరైనా గెలవడానికి ప్రజలు నమ్ముకుంటారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎన్నికల్లో గెలవడానికి ప్రజలు నమ్ముకోలే, పెట్రోల్ can నమ్ముకున్నారు, బండరాలను పగలగొట్టే సుత్య నమ్ముకున్నారు, మనుషులు తలలు పగలగొట్టడానికి ఆయుధాలను నమ్ముకున్నారు. ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు ఎన్నికల్లో గెలవడానికి ప్రజలను నమ్మి ప్రజలను అభ్యర్థిస్తారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పెట్రోల్ క్యాన్లు చేతిలో పట్టుకొని, పెద్ద పెద్ద బండరాలు మొదలుకొట్టే సుత్తులు చేతిలో పట్టుకొని, గుణపాలు చేతిలో పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేస్తూ ఇంకా ఒక రోజు రెండు రోజులు పోతే గనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గరగా ఉండే ఓటర్ల మీద కూడా దాడి చేసేదానికి సంసిద్ధమవుతా ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఫస్ట్ టైం Pulivendula లోనే మనం చూస్తున్నాం. ఒక్క మాట నేను స్పష్టంగా ప్రజలకు చెప్తా ఉన్నా, ఈ పరిస్థితిని గురించి మీరు అర్థం చేసుకోండి. కరెక్ట్గా 24 గంటలు కూడా గడవలే, ఒక 15-16 గంటల ముందు ఇదే Pulivendula టౌన్లో ఎవరైతే నిన్నటి దినం 307 సెక్షన్కు దగ్గరగా ఒక మనిషిని హత్య చేసేదానికోసం ప్రయత్నం చేసి సురేష్ మిగతా వారిపైన, అమరేశ్వరుడి పైన దాడి చేసి హత్యా ప్రయత్నం చేసినారో, ఎవరైతే భాష అనేతను, విజయ్ కుమార్ అనేతను, మరికొంతమంది కలిసి చేసినారో, 24 గంటలు గడవక ముందే ఆ 307లో ముద్దాయిలైనటువంటి ఆ వ్యక్తులు మళ్ళీ ఇదే రోజు ఈరోజు మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను, అంతకంటే ప్రధానంగా వేల్పుల రామును తీవ్రమైనటువంటి గాయపరిచి హత్యా ప్రయత్నం చేసినారు. అంటే నిన్న హత్యా ప్రయత్నం చేసినటువంటి ముద్దాయిలు Pulivendula లో స్వేచ్ఛగా కొత్త పెళ్లి కొడుకులు Pulivendula లో పెళ్లి చేసుకొని పెళ్లి కొడుకులు తిరిగినట్టు తిరుగుతూ ఉంటే పోలీసులు పట్టించుకోలే. ఈరోజు ఒక 307 సెక్షను, రేపు 307 సెక్షను, మొన్నాడు 302 కావచ్చు. ప్రజలారా, 302 కావచ్చు. ఎవరో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాలో ఉండే వాళ్ళను ఎవరు మీరు హతమార్చాలనుకుంటున్నారో 302 సెక్షన్ కావచ్చు. కానీ పోలీసులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టున్నారు.
వాళ్ళ ఆవేశంతో గొడవ చేస్తే ఎక్కడైనా సర్ది చెప్పచ్చు ఎవరైనా కానీ. రాజకీయాలలో ఆవేశాలతో కేకలేసుకుంటారు, రాళ్ళు వేసుకుంటారు, చెదిరిపోతారు. ఇది ఆవేశంతో చేసే గొడవ కాదు. పక్కా పథకం ప్రకారం ఆలోచనాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైన అవమానం చేయాలనే పథకం ప్రకారం ప్రజాస్వామ్యాన్ని చెరబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులను బెదిరించే కార్యక్రమంలో భాగంగా పథకం ప్రకారం చేసే దాడులు. మరి వారు తెలుగుదేశం పార్టీ ఏమో పథకం ప్రకారం దాడులు చేస్తూ ఉన్నారు. పోలీసులు నిద్రపోతా అంటే మేము నిద్ర లేపగలుగుతాం, స్పృహ లేక తెచ్చేదానికోసం. నిద్ర నటిస్తే ప్రజలారా ఎవరేమో లేపలేం. పోలీసులు నిద్రపోలే, నిద్రపోతా అంటే నిద్ర లేపుతాం ప్రజాస్వామ్యవాదులమైన మేము. వాళ్ళు నిద్ర నటిస్తున్నారు, వాళ్ళేమో పథకం ప్రకారం దాడులు చేస్తారు, వీళ్ళేమో నిద్రపోతా నటన కొనసాగిస్తారు. జరగాల్సిన కార్యక్రమానికి సహకరిస్తే పరిస్థితి ఉంటే ఈ Pulivendula ను రక్తసిక్తమైన Pulivendula గా చేసే పరిస్థితి, ప్రజాస్వామ్యాన్ని చెరబట్టి మానభంగం చేసి పూలంగల కాడ నిలబెట్టే పరిస్థితి తీసుకొస్తే ఇక్కడుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు బిక్కుబిక్కుమని ప్రాణభయంతో బతికే పరిస్థితులు కల్పిస్తారా మీరు? ఇక్కడుండే నాయకులు ఎవరైతే ప్రధానంగా ఉండారో వాళ్ళందరికీ కూడా రక్షణ లేని పరిస్థితి మీరు తీసుకొచ్చి పెట్టినారు. మారణాయుధాలతో మేము తిరగలేం, చట్టాన్ని గౌరవిస్తాం. వారు మాత్రం మారణాయుధాలతో తిరిగి వ్యక్తుల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ఒకటి మాత్రం స్వచ్ఛంగా చెప్పగలుగుతా ఉన్నాం మేము, ఈ ఎన్నికలు సజావుగా, సక్రమంగా, ప్రజాస్వామ్యంగా జరపడానికి ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తులుగా, అదే సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గౌరవాన్ని కాపాడడం కోసం ఈ మండలానికి సంబంధించిన 10,600 మంది ఓటర్లు కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలైన మేము కానీ ఆయన గౌరవాన్ని నిలపడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, కష్టాలు పడడానికి, దెబ్బలు తినడానికి, గాయాలు పొందడానికి, తప్పుడు కేసులు పెట్టించుకోవడానికి, అవసరం అనుకుంటే చనిపోవడానికి కూడా సంసిద్ధమే. మరి ప్రజలకు వాస్తవ సత్యాన్ని తెలియజేస్తా ఉన్నాం, గమనించమని కోరుతా ఉన్నాం. Pulivendula మండలానికి సంబంధించిన ఈ 10,600 మంది ఓటర్లతో పాటు Pulivendula తాలూకాకు సంబంధించిన యావత్ ప్రజానీకం కూడా ఈ సత్యాన్ని గమనించమని రెండు చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కరించి వారికి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
చాలా దుర్మార్గమైన పాలన, దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక చిన్న ఎలక్షన్లో ఇంత దారుణంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు అన్నమాట. చాలా దారుణం. వాళ్ళకు ఓట్లు లేవు, తెలుగుదేశం పార్టీకి ఓట్లు లేవు. గతంలో చూసిన రిజల్ట్ చూస్తే తెలుస్తుంది, ఇక్కడ 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే ఈ Pulivendula నియోజకవర్గంలో ఉన్నారు. సో అటువంటిది వాళ్ళ ఉన్నది కొంతమందే. ఆ కొంతమంది ఓట్లు రావని తెలిసి భయభ్రాంతులను గురి చేసే కార్యక్రమం చేస్తున్నారన్నమాట. మా నాయకులను, మా కార్యకర్తలను, మా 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 అందరినీ కూడా వాళ్ళందరినీ దాడులు చేసే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఇది ఏమో చాలా రోజులు ఏమి ఉండదు, ఈ ప్రభుత్వం అనేది టెంపరరీ, ఇది ఏదో కొన్ని రోజులు మాత్రమే ఉండేది. ఖచ్చితంగా అధికారులు అయితేనేమి మిగతా అందరూ కూడా గమనించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాబోయే కాలం తప్పకుండా మా కాలం వచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో ఈరోజు మీరు ఏం చేస్తారో దానికి అంతకు అంత తప్పకుండా చేసే కార్యక్రమం జరుగుతుంది. సో ఇంత జరగకూడదు అనుకుంటే ఇంతటితో ఆపడం మంచిది, ఆపడం మంచిది. ఆపి ప్రజాస్వామ్యయుతంగా ఓట్లు వేయించుకునే కార్యక్రమం చేయండి. ఎవరైనా పోయి ఓట్లు అడగవచ్చు, ఎవరినైనా అభ్యర్థించవచ్చు. వాళ్ళు ఈ ప్రభుత్వం మంచి చేసి ఉంటే తప్పకుండా ఓట్లు వేసే కార్యక్రమం చేస్తారు తెలుగుదేశం పార్టీకి. లేదు అంటే ఓట్లు వేయరు. దానికి ఈ రకంగా ఇంత దారుణంగా వ్యవహరించే కార్యక్రమం ఎక్కడా ఎప్పుడు బీహార్లో ఇంకో చోట ఇంకో చోట కూడా చూసిన పరిస్థితి లేదు. సో ఇక్కడ ఏదో కొత్త సంస్కృతి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారన్నమాట. సో ఇటువంటి సంస్కృతిని ఎప్పుడు కూడా ఈ ప్రజలు ఎప్పుడు కూడా ప్రోత్సహించరు. డెఫినెట్గా బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా చేస్తారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. దీనికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయపడే స్థాయిలో ఎవరు ఉండే పరిస్థితి లేదు. సో డెఫినెట్గా ఏది ఏమైతేనే ఎంతమంది ఏం చేసినా పోలీసులు ఒకవేళ పక్షపాత వైఖరితో చేసినా కూడా మా మహిళలైనా కూడా ఇక్కడ నిలబడి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేస్తారు. సో అదేమి ఇబ్బంది ఏం లేదు. డెఫినెట్గా విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే. కానీ భవిష్యత్తు గురించి మాత్రం ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఈ నాయకులకు అందరికీ కూడా ఉంది. వాళ్ళ మాటలు నమ్మి ఈ నాయకులు ఎవరైనా కూడా వాళ్ళ మాటలు నమ్మి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకు భవిష్యత్తులో తప్పకుండా అంతకంత జరిగే కార్యక్రమం జరుగుతుంటుంది. కాబట్టి సో వాళ్ళందరూ కూడా సంయమం, వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ నాయకులు ఎవరు కూడా ఇక్కడ ఉండరు. తెలుగుదేశం పార్టీ పైనుంచి కింది స్థాయి వరకు కూడా ఎవరు ఉండరు. ఇక్కడైతే బీటెక్ రవి అయితే బెంగళూరులో ఉంటాడనమాట. సో వాళ్ళెవరు కూడా ఇక్కడ ఎవరు ఉండే వాళ్ళు ఏం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఉంటారో, లేకుంటే సింగపూర్లో ఉంటారో, లేకుంటే ఇంకో చోట ఉంటారో. సో వాళ్ళెవరు వాళ్ళందరూ కూడా బాగానే ఉంటారన్నమాట. ఇప్పుడు అమాయకంగా దొరికేది ఈ గ్రామస్తులే, వీళ్ళే ఇక్కడ చేసే వాళ్ళే దొరుకుతారు. అందుకోసం వాళ్ళ మాటలు నమ్మి ఇక్కడ ఏదో పెద్ద ఎత్తున ఏమేమో చేసే కార్యక్రమాలన్నీ కూడా చేయబాకండి. ఎందుకంటే మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ Pulivendula నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. సో వాళ్ళందరినీ కూడా మంచిగా చూసే కార్యక్రమం మేము ఎప్పుడు కూడా చేస్తాం. సో డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటాం. అందుకోసమే ఇటువంటి చర్యలకు వాళ్ళు ఎవరో ప్రోద్బలంతో వాళ్ళెవరో ఇప్పుడు చెప్పే మాటలకు మీరు లొంగి ఈ కార్యక్రమాలన్నీ చేస్తే నిజంగా కూడా మీరు మీ కుటుంబాలు ఇబ్బందులు పాలయ్యే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికి ఆపండి, ఇప్పటికి ఆపి ఎలక్షన్ ప్రజాస్వామ్యయుతంగా జరుపుకోండి అని చెప్పేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రజలందరికీ కూడా ఇవన్నీ కూడా గమనించండి అని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చూస్తున్నారన్నమాట. సో ఇటువంటి పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణంగా మోసం చేసి, ఎంత దారుణంగా అబద్ధాలు చెప్పి ఆయన ప్రభుత్వం వచ్చిందో ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. వాళ్ళందరూ కూడా ఈరోజు బాధపడుతున్నారన్నమాట, మేము మోసపోయామని చెప్పేసి బాధపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదు, ప్రజలే ఓడిపోయినారన్నమాట. సో ఆ రకంగా ఉన్న పరిస్థితుల్లో జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి సో దీనికి మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మద్దతుగా ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే తెలుగుదేశం పార్టీ చెప్పిందో అవన్నీ కూడా వాళ్ళు భయపడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి అంటే ఇప్పుడు మంచి రిజల్ట్ ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతాయి. ఎందుకంటే మేము అమలు చేయలేదు కాబట్టి మాకు ఓట్లు వేయలేదు అని చెప్పేసి అప్పటికైనా బుద్ధి వచ్చి వాళ్ళందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా వచ్చునేమో అని చెప్పేసి నేను ఆప్టిమిస్టిక్గా చెప్తున్న కార్యక్రమం చేస్తున్నాం. అందుకోసమే ఈ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి విశిష్టతను, జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని ఈ రాష్ట్రంలో పెంచే కార్యక్రమం ఈ ప్రజలు చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తాను అనమాట. ఎందుకంటే Pulivendula అడ్డా వైఎస్ఆర్ అడ్డా అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకున్నది. సో డెఫినెట్గా ప్రజల దాన్ని నిజం చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తూ, ఎటువంటి సందర్భాల్లో ఏం జరిగినా కూడా, ఏమేం జరిగినా నాయకులు మీ దగ్గరికి రాలేకపోయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలేకపోయినా, ఈ పోలీసుల పక్షపాత వైఖరి వల్లనో లేకుంటే వీళ్ళ దౌర్జన్యాల వల్లనో ఒకవేళ రాలేకపోయినా మీరందరూ కూడా ముందుకొచ్చి ఓట్లందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ టైంలో అండగా ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నీ కూడా మీరందరూ కూడా బేరీజు వేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
Please subscribe dot news.